ఫైర్ డిపార్ట్మెంట్ వారు ఎలా కంట్రోల్ చేస్తారో జాగ్రత్తగా అందరూ చూడండి. మన ఇళ్లలో ఉంటే బయట హౌసెస్ లో ఉంటాయి కదా, మీరు అందరూ తెలుసుకోవాల్సిందే. చూడండి, మొదటి ఇదో ఫింగర్ తో ఆఫ్ చేస్తారు. చూడండి, ఫింగర్ తో, కేవలం ఒక్క ఫింగర్ తో ఆఫ్ చేయొచ్చు రెగ్యులేటర్ దగ్గర ఫైర్ అయినప్పుడు. మీకు ఎవరికైనా డౌట్ వచ్చిందా ఫింగర్ తో ఎలా ఫైర్ వస్తుంది కదా, ఫింగర్ తో ఎలా ఆఫ్ చేస్తారని డౌట్ వచ్చిందా? రెగ్యులేటర్ కి ఫింగర్ కి ఫైర్ కి మధ్యలో ఈ మాత్రం గ్యాప్ ఉంటుందండి, ఒక త్రీ ఇంచెస్ గ్యాప్ ఉంటుంది. ఆ త్రీ ఇంచెస్ గ్యాప్ లో మనం ఫింగర్ పెట్టి ఆఫ్ చేయొచ్చు. మళ్ళీ ఇంకొక మెథడ్ చెప్తాను చూడండి అందరూ. ఇదో స్టార్ట్ చేస్తాను చూడండి, ఎవరైనా చేయొచ్చు అది, కానీ గ్యాస్ క్లోజ్ చేయాలి మీరు. ఫైర్ ఆపేసిన వెంటనే గ్యాస్ మొత్తం రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి. మీ ఇళ్ళల్లో బకెట్లు ఉంటాయి కదా, ఇలా ఫైర్ అయినప్పుడు, గ్యాస్ సిలిండర్ ఫైర్ అయినప్పుడు ఒక బకెట్ తో కూడా మనం ఆఫ్ చేయొచ్చు. అందరూ చూడండి, ఈజీ చూడండి. మళ్ళీ వెంటనే రెగ్యులేటర్ క్లోజ్ చేయాలి, రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి. ఫైర్ కి ఆక్సిజన్ అందకుండా చేస్తే ఫైర్ వెంటనే ఆగిపోతుంది. ఈ అన్ని పద్ధతులు కూడా ఫైర్ కి గాలి అందకుండా చేయాలి. అదే చూడండి, అలాగే మళ్ళీ పెట్టండి, ఏం కాదు, మళ్ళీ పెట్టండి, అలాగా అలా పెట్టి అలా ఉంచండి. చూడండి ఎవరు చేస్తారు చూడండి. Very good, very good, clap clap, very good. చూడండి ఎలా తీసుకెళ్తారో. అదిగో చూడండి, ఫైర్ డిపార్ట్మెంట్ ఎలా చేస్తారో.
ఎక్కడో పడిపోయాడండి సార్, పాడేరులో పడిపోయాడు అంటాడు. అంబులెన్స్ ఎక్కడికి వస్తుంది? పాడేరు కాంప్లెక్స్ దగ్గరికి వస్తుందా, హాస్పిటల్ దగ్గరికి వస్తుందా? స్పెసిఫిక్ గా లొకేషన్ చెప్పాలి. తర్వాత ఎంతమంది ఇంజూర్ అయ్యారో అది కూడా ఇంపార్టెంట్. కార్ యాక్సిడెంట్ అయితే నలుగురు ఉంటారు, బైక్ యాక్సిడెంట్ అయితే ఒకరు ఇద్దరు ఉంటారు. అంబులెన్స్ ఒకటే పంపించారు అనుకోండి కార్ యాక్సిడెంట్ కి, ఒక అంబులెన్స్ వస్తే సరిపోదు కదా, అది కూడా స్పెసిఫిక్ గా మెన్షన్ చేయాలి. తర్వాత నైట్ టైం కాల్స్ ఒక్కోసారి రిసీవ్ చేసుకోలేరు, అది కూడా ఇంపార్టెంట్ ఏంటంటే ఆయన రిసీవ్ చేసుకొని పంపిస్తాను అన్నప్పుడు మనం కాల్ కట్ చేయాలి. ఇమీడియట్లీ కాల్ చేసి తర్వాత హార్ట్ చూస్తాం, అదే పల్స్ చూస్తాం, రెస్పిరేషన్ చూస్తాం. ఈ రెండు మీకు తెలియట్లేదు అనుకుంటే మనిషికి కార్డియాక్ అరెస్ట్ అయినట్లు లెక్క. కార్డియాక్ అరెస్ట్ అయినట్లే నెక్స్ట్ చేసే పని ఏంటంటే సిపిఆర్ అంటారు, కార్డియో పల్మనరీ రిససిటేషన్ అంటాం. అది ఎలా చేయాలనేది తను చూపిస్తారు అన్నమాట.
నెక్స్ట్ ఏం ఏం చేయాలి? మనిషిని ఫ్లాట్ గా పడుకోబెట్టాం. ఎప్పుడైనా రెండు చేతులతో, మీకు ఈ సిపిఆర్ అన్నిటికీ ఏ మందులు అవసరం లేదు, ఏది అవసరం లేదండి. రెండు మనకున్న రెండు చేతులు చాలు. ఆ రెండు చేతులతో మనం చేయొచ్చు. ఎప్పుడైనా మనిషి ఫ్లాట్ గా పడుకోబెట్టినప్పుడు మధ్యలో సెంటర్ ఆఫ్ the chest చూడాలి. Centre of the chest sternum అంటాం దీన్ని. లోవర్ ఎండ్ ఈ పార్ట్ ని చెక్ చేసుకుని దీనికి రెండు ఫింగర్స్ అబోవ్ అబోవ్ పెట్టుకుంటాం. రెండు చేతులు ఒకసారి చూపించు ఫిస్ట్ ఎలా, హ్యాండ్స్ ఎలాగంటే ఈ రెండు చేతులు ఫస్ట్.
మీ డామినెంట్ హ్యాండ్ హ్యాండ్ అయితే మీరు కుడి కుడి చేతి వాళ్ళైతే కుడి చేతి వాళ్ళు, ఎడమ చేతి వాళ్ళు అయితే ఎడమ చేతి వాళ్ళు. ఈ రెండు ఇలా ఇంటర్లాక్ చేసుకోవాలి. ఇంటర్లాక్ చేసుకుని చెస్ట్ ఉంది కదా, చెస్ట్ కి మధ్యలో నిపుల్స్ ఉన్నాయి, ఇంట్రామామరీ లైన్ అంటాం. లేదా జిఫిస్టర్నం కి రెండు రెండు వేళ్ళు రెండు వేళ్ళు పైన పెట్టి ఫింగర్స్ ఇలా ఇంటర్లాక్ చేసి దానిపైన చెస్ట్ చేయాలి. ఫ్లాట్ లైన్ మీద చేయాలి. ఇప్పుడు నేను అంటే కింద ఉన్నాను, కింద పెట్టి చేయాలి. యాక్చువల్గా టేబుల్ మీద ఉంటే టేబుల్ ఎక్కి చేయాలి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty.
So usual గా థర్టీ కంప్రెషన్స్ ఇస్తాం. ఒకవేళ ఆక్సిజనేషన్ మన క్లోజ్ రిలేటివ్స్ ఏదైనా అయితే మనం మౌత్ టు మౌత్ అయినా గాలి అందించవచ్చు. యూజువల్ గా వన్ ట్వంటీ కంప్రెషన్స్ పర్ మినిట్, అంటే నూట ఇరవై సార్లు నిమిషానికి చేయాలి. నూట ఇరవై సార్లు అంటే ఎంత అవుతుంది? మన సెకండ్కి రెండు సార్లు కంప్రెస్ చేయాలి, అంటే అంత స్పీడ్గా చేయాలి. తర్వాత డెప్త్ ఎప్పుడు four to five centimetres depth, minimum of five centimetres depth ఉంచాలి. డెప్త్ ఇచ్చిన తర్వాత.
ఈ సైక్లోన్ ఎఫెక్ట్ ఉండడం వల్ల సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దీంతోపాటు ఈ సిపిఆర్ యొక్క ఆవశ్యకత, దాంతోపాటు చిన్న చిన్న ఫైర్ యాక్సిడెంట్స్ని మనము ఏ విధంగా ఆపచ్చన్న విధంతో మనం అందరం కూడా ఈరోజు ఈ డెమో అనేది చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పిల్లలకి సిపిఆర్ ఎలా ఇస్తారు, అలాగే పెద్దవాళ్ళకు కూడా సిపిఆర్ ఎలా ఇస్తారు, దానికి ఇచ్చే టాక్టిక్స్ ఏంటని చెప్పేసి మన మెడికల్ కాలేజ్ నుంచి డాక్టర్స్ అందరూ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని తర్వాత ఫైర్ యాక్సిడెంట్స్ ఏ విధంగా అవుతాయి, ఎలక్ట్రికల్ షాక్ వల్ల వచ్చే ఫైర్ యాక్సిడెంట్స్ ఎలా ఉంటాయి, గ్యాస్ సిలిండర్ వల్ల వచ్చిన ఫైర్ యాక్సిడెంట్స్ ఏ విధంగా ఉంటాయి అన్నది మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో మనకి ఈరోజు డెమో చేయించడం జరిగింది. దీంతోపాటు మన అంబులెన్స్లో ఏ విధంగా మనము ప్రజలను ఎక్కించాలి, వాళ్ళు వాళ్ళ హెడ్ పొజిషన్ ఏంటి, లెగ్ పొజిషన్ ఏంటి, వాళ్ళని ఏ విధంగా మనం అంబులెన్స్లో ఎక్కించాలని చెప్పేసి అంబులెన్స్ వాళ్ళు కూడా ఈరోజు మనకు డెమో చూపించారు. కాబట్టి ఈ డెమోకి సహకరించిన మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, అలాగే మా సిఐఎస్ఐ మా సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.